నమస్తే, welcome to TV999 news. Thungathurthi మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరిపించారు. సందర్భంగా సిఐ శ్రీనివాస్ నాయక్ మరియు ఎస్ఐ రుద్రక్రాంతి కుమార్ మాట్లాడుతూ, బ్రిటిష్ కాలం నుంచి గత 200 సంవత్సరాల వాళ్ళు మనల్ని పాలించి మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టి ఎందరో మహనీయులు కొన్ని వేల మంది చనిపోయిన అనంతరం మనం స్వతంత్రం సాధించుకోవడం జరిగిందన్నారు. మనమందరం పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా, ఆర్టికల్ పరంగా మానవ పౌర హక్కులను గౌరవించాలని, మన డ్యూటీ మనం మంచిగా చేసుకుని సమాజంలో మన పోలీస్ పరంగా, మన తల్లిదండ్రుల పరంగా అందరికీ మంచిగా ఉంటూ సమాజంలో అత్యున్నత పౌరులుగా ఏర్పడాలంటే రాజ్యాంగాన్ని గౌరవించి పోలీస్ హక్కులను గౌరవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో head constable Venkanna, police Satish, home guard Ravi తదితరులు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరూ అప్పుడున్న నాయకులందరూ ఆ రోజు సంపూర్ణ స్వరాజ్యాన్ని తీర్మానం చేశారు. కాబట్టి నవంబర్లో మనకు కంప్లీట్ అయినా కూడా ఒక 2 నెలలు ఆగి 1950 జనవరి 26 రోజున మనం అనేది రిపబ్లిక్ డే అనేది మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సార్ చెప్పినట్టుగా మనం అందరం పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా మానవ హక్కులు గౌరవించాలా, మీ వర్టికల్ పరంగా ఏదున్నా మన డ్యూటీ మనం మంచిగా చేసుకొని పౌరుల హక్కులు గౌరవించి సమాజంలో కానీ మన పోలీస్ పరంగా మన తల్లిదండ్రుల పరంగా అందరికీ మంచిగా ఉంటూ మన సమాజంలో అత్యున్నత పౌరులుగా ఏర్పడాలంటే ఈ రాజ్యాంగాన్ని గౌరవించి పోలీసుల హక్కులు గౌరవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి రిపబ్లిక్ డే విశేష అందరికీ చెప్తూ నమస్తే.
ప్రతి సంవత్సరం 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మనకి డిపార్ట్మెంట్ పరంగా మనం అందరము మనకి ఇచ్చిన టెక్నాలజీ పరంగా అందరూ, మీకు ఇచ్చిన వర్టికల్ పరంగా, మీకు డ్యూటీస్ ఇచ్చే దాని పరంగా అందరూ ఆ డ్యూటీలకు అనుగుణంగా డ్యూటీలు చేసుకొని అందరూ మనం బాగా పనిచేసి మన గవర్నమెంట్కి, మన పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
గౌరవనీయులు సిఐ గారికి, ఏఎస్ఐ సోదరులందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరూ తెలుసు, మనం దీన్ని రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం. బ్రిటిష్ కాలం నుంచి గత 200 సంవత్సరాలు వాళ్ళందరూ మనల్ని పాలించి మన ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎంతోమంది మహనీయులు, కొంత వేల మంది చనిపోయి మనము ఈ స్వాతంత్రాన్ని సాధించుకున్నాము. ఎంతోమంది మహానుభావులు, భగత్ సింగ్ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, మహాత్మా గాంధీ కానీ, ఇంకా చాలామంది ఎంతోమంది అమరులను కష్టపడితే మనకి ఈ స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం అనేది 1947 ఆగస్టు 15వ తారీఖు వచ్చినా కూడా మనకంటూ ఒక రాజ్యాంగం లేదు అమలు చేసుకోవడానికి. దానికోసం ఒక కమిటీ వేసి, ఒక కమిటీకి అధ్యక్షుడిగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని పెట్టి, దానికి ముసాయిదా కమిటీకి చైర్మన్గా మన బిఆర్ అంబేద్కర్ గారిని నియమించడం జరిగింది. ఆ తర్వాత 1949 నవంబర్ 26కే మనకి రాజ్యాంగం అనేది పూర్తయింది. కానీ దాన్ని 1950 జనవరి 26 వరకే ఆ రోజే అమలు చేయడానికి కారణం ఏంటంటే, ఆ రోజే.